నా పార్టీ రోజు చాలా హ్యాపీగా ఉన్నాను ఓహో ఐ టాప్ ఆఫ్ ది వరల్డ్ సో సెలబ్రేషన్స్ ఇస్ మస్ట్ బేటర్ కాని నా పెళ్లికి ముందు రోజు నాకు చాలా అసహ్యం వేసే సంఘటన ఒకటి జరిగింది దాని గురించి మాట్లాడడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది ఎవరో నా డ్రింక్ లో మత్తు మందు కలిపారు నేను స్పృహ కోల్పోయిన తర్వాత ఒక హోటల్ గడికి ఇస్తాను నువ్వు బయటికి ఎప్పుడు వెళ్ళా స్నేహ నువ్వేంటి ఎలా ఉన్నావు నీ బ్యాచులర్ పార్టీ అయిపోయిందా వైభవ్ వైభవ్ నా మాట విలు నా పేరు పడుకురా నువ్వు ధైర్యం చేయాలనుకోకో ఈ పేట్ ఈ బట్టలు ఈ తాగుడు

పెళ్ళి గిస్తే అలాగే ఉండిపోయిన రాత్రి నటు మాత్రం అందు కలిపింది పర్మి కానీ నన్ను ఎందుకు ఇంతలా మోసం చేశావు ఎందుకు ఎందుకంటే నేను వైభవకి మరద నవ్వాలనుకోలేదు భారీ నవ్వాలనుకునే ఇక నిన్నే అయితే నేను నేను ఎప్పటికీ నిన్ను సంతోషంగా ఉండని పని చిక్కులదో

నేను బెంగళూరులో ఉన్న మా తొమ్మిది నెలల తర్వాత నేను ఒక బాబుకు జన్మనిచ్చాను కానీ నా కష్టాలైతే అక్కడితో ముగేలేదు నా కొడుకు పుట్టిన వెంటనే అతని పైన దాడి జరిగింది మా అత్తయ్య నా కొడుకుని కాపాడింది ఆ వ్యక్తి ఎవరో తెలిసిందా మీకు అతను ఎవరో నాకు తెలీదు కానీ అతను మీ బిడ్డకు తండ్రి అని ఎవరో అంటున్నారు అంటే అతను ఆ రోజు ఆ హోటల్లో నాతో ఉన్న వ్యక్తి తను కాలం గడిచిపోయింది నా కొడుకు యువనే నా జీవితం నేను అతన్ని నా ప్రపంచంగా భావించి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించాను నేను నా గతాన్ని మర్చిపోయాను నా గత నీడ ఎప్పుడు పై పడకూడదు అనుకున్నాను నేను ఒక ఎంటర్టైన్మెంట్ కంపెనీలో ఉద్యోగంలో చేరాను అప్పుడు ఒకరోజు చడా మా ఇద్దరి చేతులపై పై ఓకే గుర్తుంది వన్ఫు నేన ఆ వ్యక్తి మోహన్ చూసినప్పుడు నాకంట గందరగోళంగా అనిపించింది అతని కళ్ళలోకి చూస్తుంటే అతనికి నాకు ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపించింది మమ్మీ ఏనే నాన్న కదా నాన్నని ఇంటికి తీసుకువెళ్దాం యు వాంట్ మాట్లాడుతున్నావు అతను మీ నాన్న కాదు ఏమైంది నీకు అక్కడికి మా మేనేజర్ వచ్చి నన్ను బాగా తిట్టారు నేనా నువ్వు ఇక్కడ నుంచి తీసుకోలే కంపెనీ CEO ఆఖే వచ్చారు ప్లీజ్ ఆయన మీ నాన్న కాదు హలో స్నేహితుడు చెప్పావా లేదు సార్ మీరు వస్తున్నారని కూడా నాకు అసలు తెలీదు నిజం చెప్పాలంటే నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు చూడు నేను ఇబ్బంది పెట్టాలనుకోవడం ఇది నా జీవితానికి ఒక కొత్త ఆరంభం అనుకుని నేను చాలా సంతోషపడ్డాను సరిగ్గా అప్పుడే నా ఫోన్ మోగింది స్క్రీన్ పై నాన్న పేరు చూసి నేను షాక్ అయ్యాను ఆరు సంవత్సరాల తర్వాత నా తండ్రి నాకు ఫోన్ చేశాను ఆయన హెల్త్ బాగాలేదు చివరిసారిగా నన్ను చూడాలనుకుంటున్నారంట నేను ఇక ఉండలేకపోయాను మరుసటి రోజు యువన్తో కలిసి హైదరాబాద్ చూసి నా కాళ్ల కింద భూమి కంపించినట్లుగా అయిపోయింది నానా బాగాలేదని చెప్పారు అరే నేను చెప్పాను ఈ రోజు నీ సవతి చెల్లి పరిణిక ఎంగేజ్మెంట్ అందుకే నేను పిలిచాను దాంతో పాటు నీకు ఒక గిఫ్ట్ కూడా ఉంది రా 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 ఇక్కడ ఇప్పుడే వస్తాను ఈరోజు పర్ణిక ఎంగేజ్మెంట్ కానీ పెళ్లి కొడుకు మోహన్ చూసినప్పుడు నేను షాక్ అయిపోయాను ఆమె నా ఎక్స్ లవర్ వైభవ్ ని పెళ్లి చేసుకోబోతుంది చివరికి ఆమె వైభవ్ ట్రాప్ చేసేసింది అప్పుడు పర్ణిక వైభవ్ కలిసి నా దగ్గరకు వచ్చి ఇలా అంది నీకు సిగ్గులేదా నీ అక్రమ సంతానాన్ని మా ఎంగేజ్మెంట్కి కి తీసుకొని వచ్చా పర్ణిక నీకెంత ధైర్యం నా యువన్ గురించి మాట్లాడితే బాగోదు అతను అక్రమ సంతానం కాదు మరి అక్రమ సంతానం కాకపోతే ఒక రాజు కొడుక నేను నీకు చెప్పాను కదా ఆ రోజు ఏం జరిగిందో నాకేమీ గుర్తులేదు నాకు నిజంగా గుర్తులేదు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో ఎవరో నన్ను ట్రాప్ ఏదో ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన దానిలా మాట్లాడుతున్నావు వైభవ్ ఆమె బెంగళూరులో సొంతిల్లు కొనుక్కుందని విన్నాను నువ్వే ఆమె ఎంత రిచ్ పర్సన్ని చేసిందో అని నేను నీ జీవితాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను నువ్వు నీ ప్రవర్తన మార్చుకుంటే మంచిది నేను పెళ్లి ఫిక్స్ చేశాను పరిచయం చేయాలి మిస్టర్ మిస్టర్ మీరు ఒప్పుకుంటే ఇప్పుడే పెళ్లి ఫిక్స్ చేస్తున్నా విశ్వేశ్వరరావు మోహన్ చూసినప్పుడు నేను షాక్ అయిపోయాను అతను తండ్రి కంటే పెద్దవాడు తెలుసా నేను అతన్ని టీవీలో చాలా సార్లు చూశాను

దానికి బదులుగా ఏంటి నాన్న బదులుగా మీ అమ్మ పేరు మీద ఉన్న కెమికల్ ప్యాక్టరీని వైభవ్ పేరు మీద రాయాలి అప్పుడే పల్లిక పెళ్ళి అవుతుంది నేను ప్రతికున్నంత కాలం ఆ ఫ్యాక్టరీ ఎవరికి రాసివ్వను నేను ఆ ముసలి విశ్వేశ్వరరావు ఎప్పటికీ పెళ్లి చేసుకోను నాన్న నాకు ఇచ్చిన డ్రింక్ లో ఒక మత్తు టాబ్లెట్ కలిపాడు దానివల్ల నేను స్పృహ కోల్పోయాను నేను తిరిగి లేచేసరికి హాస్పిటల్లో ఉన్నాను యువన్ నాతో యువన్ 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 ఎక్స్క్యూజ్ మీరు మీరు నా కొడుకుని చూసారా లెటర్ చదువుతుంటే నా ప్రపంచం ఆగిపోయినట్లు అనిపించింది ఆ లెటర్ మా నాన్న పంపించారు అందులో ఇలా ఉంది నీ అక్రమ సంతానమైన నీ కొడుకు నా అండర్లో ఉన్నాడు అతను సురక్షితంగా ఉండాలి అన్ను కోరుకుంటే మ్యారేజ్ కాంట్రాక్ట్ పై సైన్ చేసి మన ఇంటికి రా ఇక నేను ధైర్యం తెచ్చుకున్నాను కానీ నాకైతే ఈ సిటీలో ఎవరూ తెలియదు అప్పుడు నాకు అక్షయ్ గుర్తొచ్చి నేను వెంటనే అతనికి ఫోన్ చేశాను హలో హలో నేను స్నేహని అక్షయ్ సార్ నాకు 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 మీ హెల్ప్ కావాలి ఎవరో నా కొడుకు యువాన్ని కిడ్నాప్ చేశారు సార్ ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి ప్లీజ్ ప్లీజ్ స్నేహ నువ్వే వరి అవ్వకో అతనికేమి జరగదు నేను ఫ్లైట్ ఎక్కుతున్నాను ఈ రాత్రి అక్కడ ఉంటాను హలో హలో నా చివరి ఆశ అక్షయ్ కూడా ప్రస్తుతం ఈ సిటీలో లేడు కానీ నేను నా కొడుకు యువాన్ని ఎలాగైనా కాపాడాలి ఎలాగైనా కాపాడాలి

రెండు వైపుల నుంచే ప్రమాదం పొంచి ఉంది కానీ యువాన్ కోసం ఏదైనా కరెక్టే కాబట్టి నేను విశ్వేశ్వరరావుని పెళ్లి చేసుకోవడానికి మ్యారేజ్ పేపర్లపై బలవంతంగా సైన్ చేయాల్సి వచ్చింది కలవచ్చులే టైం ఎంత తొందరగా మారిపోతుందో కదా స్నేహ ఆరేళ్ల క్రితం నువ్వు వైభవ్తో ఉన్నావు ఎప్పుడు చూడు నువ్వు విశ్వేశ్వరరావుతో ఉన్నావు విశ్వేశ్వరరావు రెండవ భార్యకి ఏముందో ఎవ్వరికీ ఉండు నువ్వు చాలా జాగ్రత్తగానే ఉండాలి స్నేహ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి పర్ణిక ఎందుకంటే వైభవ్ నా ఫ్యాక్టరీ కోసం నేను పెళ్లి చేసుకుంటున్నాడు ఫ్యాక్టరీ వచ్చాక నేను వదిలేస్తే నువ్వేం చేస్తావు అప్పుడు మరి వైభవ్ గురించి ఒక్క మాట మాట్లాడవంటే బాగోదు నా మాటలు జాగ్రత్తగా వినావు విశ్వేశ్వరరావుని పెళ్లి చేసుకోవడం అటుంబానికి మంచిది పోలా లేదు నన్య నానా మాట్లాడుకో అందరూ అక్కడ నా నాసనాన్ని చూస్తున్నారు పర్ని ఇంకా వైఫ్ చేయి పట్టుకొని నవ్వు చూడు కోరాడటానికి నాకు ఇంకా శక్తి లేదు మమ్మీ మమ్మీ నేను ఏడు అడుగులు వేస్తున్నప్పుడు నాకు విశ్వేశ్వరరావు అత్యాసతో నిండిన కళ్ళు మాత్రమే కనిపించాయి నేను ఏడుస్తూ చివరి ప్రమాణం చేస్తున్నప్పుడు సరిగ్గా అప్పుడే నేను ఇక పెళ్లి చేసుకోలేను మళ్ళీ డ్రామా స్నేహా నీ బిడ్డ బ్రతకాలని ఉందా లేదా ఇక చాలు నేను నీకు అస్సలు భయపడేదే లేదు నాన్న నా కొడుకుని ఎవరు ఏం చేయలేరు త్వరగా రా నాన్న అందరూ చూస్తున్నారు స్నేహ అందరూ చూస్తున్నారు నువ్వు ఇప్పుడు అర్థం చేసుకో లేకపోతే ఫస్ట్ నువ్వు నా కొడుకుని కిడ్నాప్ చేసావు తర్వాత నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నావు ఇప్పుడు ఒక మంచి వ్యక్తిలో నటిస్తున్నావా నాన్న నువ్వు ఎంత పెద్ద అవమానవ మిస్టర్ రంగనాథ్ డీల్ ఇస్ క్యాన్సల్ మిస్టర్ విశ్వా మిస్టర్ విశ్వా మిస్టర్ విశ్వా ఓసే పిచ్చుదానా నేను నీ జీవితాన్ని బాగు చేయాలనుకుంటున్నాను నేను కాదు రాక్షసుడు నువ్వు నన్ను ఇంత అసహ్యమైన వ్యక్తికి పెళ్లి చేయాలనుకుంటున్నావు నేను రాక్షసులనైతే నువ్వు దేవత అయిపోతావా నువ్వు చెప్పింది నిజం నాన్నా నేను నా సవతి అక్క అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది మీరు ఆమెకి ఇంత మంచి సంబంధం చూశారు కానీ ఆమె ప్రవర్తన చూడు నువ్వు నీ కొడుకు నా నుంచి తప్పించుకోలేరు నా కొడుకుని ఎవరైనా తాకే ధైర్యం చేస్తే వాళ్ళు చూస్తా అక్షయ్లో ఒక సపోర్ట్ అన్ని చూశాను నేను అతన్ని హక్ చేసుకున్నాను కానీ అప్పుడు నాకు ఒక స్పెషల్ పర్ఫ్యూమ్ స్మెల్ వచ్చింది అది అతని ప్రత్యేకమైన పర్ఫ్యూమ్ కానీ ఆ స్మెల్ అంతకుముందు బాగా తెలిసినట్టుగా అనిపించగానే నా కాళ్ళ కింద భూమి కంపించింది ఆ స్మెల్ సరిగ్గా అలాగే ఉంది స్నేహ నన్ను ఇప్పుడే ఈ క్షణమే పెళ్లి చేసుకుంటావా స్నేహ ఆమె కొడుకు యువన్కు ఆ తర్వాత ఏం జరిగింది ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే వెంటనే డౌన్లోడ్ చేసుకోండి పాకెట్ ఎఫ్ఎం వినండి సూపర్ హిట్ సిరీస్ మధురం